శ్రీనివాస్ రెడ్డి గారు, నేను అనేది ఏంటంటే డబ్బులు విరాళాలు ఇస్తే కానీ పార్టీలు నడుపుకోలేనంత దుస్థితిలో ఈరోజు రాజకీయ వ్యవస్థగా వెళ్ళిపోయిందంటారా?
ఇక్కడ వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఎక్కడ కూడా విరాళాలు ఇవ్వండి అని ఎక్కడైనా సరే అప్పీల్ చేయటం కానీ, ఏదైనా అభ్యర్థించినటువంటి సంఘటన కానీ ఎక్కడైనా ఒకట ఎక్కడ ఉంటే చూపించండి. ఇక్కడ డబ్బులు పని, ఎందుకంటే ఈ మాకు జరిగేటటువంటి ప్లేనరీ వార్షికంగా జరిగేటటువంటి కార్యక్రమాల్లో కొంతమంది అనౌన్స్ చేస్తారు, ఇస్తారు తప్ప ఆ ఇవ్వాల్సిందే అనేటటువంటి పరిస్థితి కానీ, ఇవ్వమని అప్రోచ్ అయ్యేటటువంటి టీం కానీ ఉంటే మా మా పార్టీని తప్పుపట్టాలి. అలాంటిది ఏమి లేదు. అలాంటిది వ్యక్తిగత అవసరాలు అనేవి అందరికీ ఉంటాయి. పెద్ద పెద్ద నాయకులుగా నేను ఇప్పుడు పేర్లు మీకు చెప్పకూడదు, ఎంపీలుగా గెలిచిన వాళ్ళు కూడా ఆ above middle middle class rich people దగ్గరకు వచ్చి కూడా లక్షల్లో డబ్బులు తీసుకొని మళ్ళీ వాళ్ళ వాళ్ళకి ఇచ్చినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ రాజకీయాల్లో సహజంగా ఉంటాయి. రాజకీయం డబ్బుతోనే నడుస్తున్నప్పుడు ఇప్పుడు గుంటూరు పార్లమెంట్ సీట్ ఉంది సార్ తెలుగుదేశం పార్టీ, భాష్యం రామకృష్ణ అదేవిధంగా పెమ్మసాని చంద్రశేఖర్ పోటీ పడ్డారు.
జాయిన్ అయ్యాడు.
పెమ్మసాని చంద్రశేఖర్ని పనిచేసుకోమన్నారు. కారణం ఏంటి? భాష్యం రామకృష్ణ నేను నూట యాభై కోట్లు పెడతానన్నాడు. ఈయన కాదు కాదు నేను రెండు వందల యాభై కోట్లు పెడతానన్నాడు. ఎన్నికలంటే డబ్బులు మయమైపోయింది. రెండు వందల యాభై కోట్లు పెడతానన్నాడు కాబట్టి పెమ్మసాని చంద్రశేఖర్ నీ పని చేసుకోవా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చేసాడు. ఇక్కడ ఆర్థికంగా డబ్బులు ఇచ్చేవాడు ఖచ్చితంగా సీట్ ఆశిస్తాడు, చట్టసభల్లోకి వెళ్ళాలని ప్రయత్నం చేస్తాడు. అందువల్ల మీరు డబ్బులు ఇస్తే మీకు నేను సీట్ ఇవ్వలేను అని చెప్పేసి ఆయన డబ్బులు వెనక్కి ఇచ్చి ఉండొచ్చు. ఎందుకంటే ఆయనకి ఎన్ని సీట్లు వస్తాయో ఆయనకు తెలియదు, ఎంత చంద్రబాబు నాయుడు గారు ఎన్ని అనుగ్రహిస్తాడో తెలియదు, ఎన్ని ఇస్తాడో తెలియదు, ఒప్పందం ఏమైందో తెలియదు. వీళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకుంటే మరి మళ్ళీ ఇబ్బంది పడతాం. ఎందుకంటే మొహమాటస్తుడు, అందుట్లో మంచి మనిషి ఆయన, ఒక డబ్బులు అనవసరంగా తీసుకునే వ్యక్తిత్వం అతనిది కాదు పవన్ కళ్యాణ్ గారిది. అందుకని వీళ్ళందరికీ డబ్బులు తీసుకుని సీట్లు ఇవ్వకపోతే రేపు అదొక కొత్త కంపు చేస్తారని చెప్పేసి ఇచ్చి ఉంటారే కానీ ఎవరైనా సరే విరాళాలుగా వచ్చేదాన్ని తీసుకోరు, అతీతులు అని మాత్రం మనం అనుకోవాల్సినటువంటి అవసరం లేదనేది నా అభిప్రాయం.
రైట్. ఇప్పుడు మంచిదే, అంటే మీ మీ అభిప్రాయంతో ఇబ్బంది ఏం లేదు. కానీ ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే ఇప్పుడు విరాళాలు ఇచ్చిన వాళ్ళు ఆశిస్తారు, సర్టన్లీ they do. మరి మీకు విరాళాలు ఇచ్చిన వాళ్ళు ఆశిస్తున్నారా? మీరేమో కొత్త కొత్త అభ్యర్థుల్ని ప్రకటిస్తున్నారు, వాళ్ళు కూడా విరాళాలు ఇచ్చి వస్తున్న వాళ్ళేనా?
ఈరి లక్కప్పకి ఏ ఏ విరాళం ఇవ్వగలడు సార్? అతను ఈరి లక్కప్పకి మనం కర్నూలులో అనంతపురంలో సీట్ ఇచ్చాము, ఆయన ఏ విరాళాలు ఇవ్వగలడు సార్?
వద్దు వద్దు, కట్ చేయండి కట్ చేయండి.
నందిగం సురేష్ ఏ విరాళాలు ఇచ్చి వచ్చాడు సార్? అదేవిధంగా చాలా మందిని జగన్మోహన్ రెడ్డి గారు చాలా మందిని ఎంకరేజ్ చేస్తా ఉన్నాడు. నిన్నటి సభలో వాలంటీర్లు మీరే భవిష్యత్తు నాయకులను కూడా వాలంటీర్లు కూడా చెప్పడం జరిగింది. వాలంటీర్ని వాలంటీర్కి వచ్చేసి దాన్ని ఏదో కార్పొరేషన్ చైర్మన్ గా చేసినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి లాగా అందరు కానీ చేస్తే ఈ సమస్యలు చాలా సమస్యలు దూరం అవుతాయి.
వద్దు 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 వద్దు.
సామాజిక న్యాయం అనేది చాలా త్వరగా జరిగింది అన్ని రాజకీయ పార్టీలు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అయితే, అందుట్లో అనుమానమే లేదు. కాకపోతే డబ్బులు అనేది ఖచ్చితంగా ప్రాధాన్యత అంశమే. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డబ్బుమయం అయిపోయింది రాజకీయం అంటే. ఎందుకంటే స్వయంగా ఆ పార్టీలో ఉన్నటువంటి మాకినేని పెదరత్తయ్య కొంతకాలం మా పార్టీలో ఉన్నాడు. ఉదయాన్నే లేచి అతను నాకు కాల్ చేయగానే నేను రెడీ అయ్యేవాడిని. ఇద్దరం కలిసి ఒకే కారులో జిల్లా మొత్తం, గుంటూరు జిల్లా మొత్తం తిరిగాము. ఏది ఊరూరా వైసీపీ జెండా అనేటటువంటి కార్యక్రమంలో తిరిగాము. అప్పుడు ఆయన చెప్తా ఉండేవాడు, అసలు అంతకు ముందు అంతా మూడు మూడు లక్షలతో మొదలై ముప్పై లక్షల వరకు ఎలక్షన్ అయిపోయేది శ్రీనివాసరెడ్డి గారు. ఈడొచ్చాడు, డబ్బులుంటే ముందు డబ్బులు అతను కొన్ని కోట్లలో ఇవ్వాలి, తర్వాత కొన్ని కోట్లు ఖర్చు పెట్టాలి, బ్యాంక్ డిపాజిట్లు చూపించాలనేటటువంటి పద్ధతి పెట్టాడు, ఓటుకు నోటు అనేది పెట్టాడు. ఈ దరిద్రం చేశాడయ్యా రాజకీయాన్ని, డబ్బు మయం చేశాడయ్యా అని చెప్పేసి అన్నాడు. ఒకసారి ఒక సిస్టమ్ అనేది ఎగ్జి ఎగ్జిక్యూట్ అయిన తర్వాత కంటిన్యూ అయిపోద్దండి. ఆయన ఇచ్చి ఇంకొకటి ఇవ్వకపోతే తప్పదు ఇక రాజకీయాలు.
అంటే ఆ రకంగా ఆయన సంస్కరణలు తీసుకొచ్చారేమో సార్ చంద్రబాబు గారు. మీరు ఎలా అలా ఎందుకు అర్థం చేసుకోరు?
సంస్కరణలు కాదు అవి, ప్రజాస్వామ్యాన్ని నాశనం చేశారు.
సంస్కరణలు తీసుకొచ్చండి. ఎందుకంటే దేశంలో దేశంలో ఏ రాష్ట్రంలో లేని ఒక వినూత్న విధానాన్ని ప్రవేశపెట్టి ఆయన చాలామందికి మార్గదర్శిగా మారింటాడు కదా.
ప్రజాస్వామ్యం
దాన్ని అంటే
సార్ వావిలాల గోపాలకృష్ణయ్య గారు లాంటి వాళ్ళు లాంటి వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉండేటటువంటి రోజులు గతంలో మనం చూసాం. ఈ రోజుల్లో వాసుదేవనో లేకపోతే మంచి మాటలు చెప్పే శాంతి ప్రసాదో లేకపోతే శ్రీనివాసరెడ్డి గారు లేకపోతే ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా సరే కనీసం చట్టసభల్లోకి అడుగు పెట్టాలనేది ఊహకైనా ఊహించనైనా ఊహించగలమా?
రైట్. అండ్ my
ఊహించనైనా ఊహించగలమా?